డాక్కోవలసి వచ్చింది. బ్రహ్మదేవుడిచ్చిన వరం కారణంగా అతనికి కాలం వచ్చే వరకు మృత్యువు లేదు కాబట్టి యముడు కూడా అతన్ని చంపలేడు. అందుకని మరి డాక్కోవలసి వచ్చింది. యముడు దాక్కోవడానికి కాకి రూపాన్ని వినియోగించుకున్నాడు. రామాయణం ఉత్తరాఖండలో ఉంటాయి ఈ విషయాలు. దాక్కోవడానికి కాకి రూపాన్ని వినియోగించుకుని కొంతకాలం పాటు కాకి రూపంలో సంచరించాడు. సరే, కాకే కదా యముడు కాదు అనుకుని రావణాసురుడు చంపలేదు. ఆ తర్వాత రావణాసురుడు పీడ విరగడైపోయిన తర్వాత మళ్ళీ కాకి రూపం నుంచి యమధర్మరాజు యముడు రూపంలోకి వచ్చి కాకికి వరం ఇచ్చాడు. ఇంతకాలం నేను దాక్కోవడానికి నువ్వు ఉపయోగపడ్డావు కాబట్టి పితృదేవతలకి ప్రతిరూపంగా నువ్వు ఉండి ఎక్కడ ఎవరు పోయినటువంటి తల్లిని కానీ తండ్రిని కానీ తలుచుకుని ఇంత ముద్ద పెట్టినా దాన్ని నువ్వు స్వీకరించి ఆ పోయిన వారు ఏ లోకంలో ఉన్నా లేదా ఏ జన్మ